శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. తమ్నేల్లో జగన్ హీరోగా సినిమాని పెట్టాను. అది కొంచెం కామెడీ కనిపించవచ్చు, కానీ అది నిజమన్నమాట. అదేంటంటే ఆయన చేసిన లిక్కర్ స్కామ్ అని చెప్పేసి టీడీపీ వాళ్ళు ఒక ఆరోపణ చేస్తున్నారు కదా, ఆ ఆరోపణ మీద వాళ్ళు సినిమా కూడా చేస్తున్నారంట. ఇంకా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓటీటీలో రిలీజ్ కాబోతుంది ఇది. మరి ఆ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసే సినిమా ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. అంతా నెగిటివ్ అనేది తీస్తారు, జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడనే చూపిస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి టీడీపీ వాళ్ళు. ఇకపోతే నెక్స్ట్ న్యూస్ ఏంటంటే, మాజీ ఐఏఎస్ అధికారి ఒక ఆయన జ పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్ ప్రభుత్వ కార్యాలయంలో ఉండకూడదని చెప్పి ఒక పిల్ వేశాడంట. ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో లేడు, ఎలా ఇస్తారని చెప్పి అంటున్నాడంట. మరి పిఠాపురం ఎమ్మెల్యే అనేది ఆయన రాజ్యాంగబద్ధ పదవి కాదనుకుంటున్నాడా? పోనీ క్యాబినెట్ ర్యాంక్ ఉంది ఆయనకి మినిస్టర్గా, అది రాజ్యాంగ పదవి కాదా? ఆయనకి బుర్ర ఉందో లేదో అర్థం కావట్లే. పవన్ కళ్యాణ్ పైన ఇంత కడుపు మంట ఎందుకో మరి ఆయనకే తెలియాలి. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో, ఈ రెండు న్యూస్ల్లో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.